దేవుని ఉద్దేశం ఎప్పుడూ అంతే. నీ మతం మార్చాలనో, నీ కులాన్ని మార్చాలనో, లేకపోతే మరొకడు మరొకడు మార్చాలనో దేవుడు ఈ లోకానికి రాలా. అది ఆయన ఉద్దేశం కానే కాదు. ప్రేమగల దేవుడు, దయగల దేవుడు, వాత్సల్యం కలిగిన దేవుని యొక్క ఆలోచన ఎప్పుడూ కూడా నిన్ను లేవనెత్తాలనే. యేసుక్రీస్తు ప్రభుకి తన చెయ్యిచ్చి ఉన్నతమైన స్థితిలోకి వచ్చిన వాళ్ళు ప్రపంచంలో కోట్లాది మంది ఉన్నారు. నీ జీవితంలో అలాంటి అనుభవంలోకి వచ్చావా? ఆయన నిన్ను ఉద్ధరించడానికి ఇష్టపడుతున్నాడు. ఆయన నీ శత్రువులను నీ విషయంలో సంతోషింపనీయక నిన్ను ఉద్ధరించే దేవుడు ఆయన. నేను అనుకుంటాను, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దేవుని కోసం నిలబడినప్పుడు ఆనాటి రాజు నెబుకద్నెజరు వారిని అగ్నిగుండంలో పడవేశాడు. ఏడింతలు అగ్ని వేడి చేసి ఆ వేడిమి గల గుండంలో వారిని త్రోసివేశాడు. నిజంగా ఆ రోజు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు గనక ఆ అగ్నిలో కాలిపోయి వారు బూడిదైపోయి ఉంటే నెబుకద్నెజరు ఎంత సంతోషించేవాడు. నన్ను మించిన వాడు ప్రపంచంలో లేడు, నేను ఏదనుకుంటే అది చేయగలను, ఎవ్వరూ నన్ను ఆపలేరనే బహుశా ఆలోచన అతనిలో ఉండుండేది. కానీ దేవుడు అతన్ని సంతోషింపనివ్వలేదు. కనీసం అగ్ని వాసన కూడా రాకుండా దేవుడు తన ప్రజలను కాపాడాడు. దేవుడు తన ఉద్దేశానుసారం ఆయన తన ప్రజలను కాపాడతారు. దానియేలును గనక సింహాలు తినేసి గనక ఉండుంటే ఆ సింహబోన్లో అతన్ని వేసిన వారు ఎంత సంతోషించేవారు, ఎన్ని సంబరాలు చేసుకునేవారు. కానీ దేవుడు దానియేలును తప్పించడం ద్వారా ఆ సింహాల నోళ్లను మూసి సింహ బోన్లో సజీవునిగా దేవుడు దానియేలును ఉంచడం వలన శత్రువుల నోళ్లు మూతపడ్డాయి. ఎంత గొప్ప దేవుడు ఆయన. నీ శత్రువులను నీ విషయంలో సంతోషింపనివ్వక ఆయన నిన్ను ఉద్ధరించే దేవుడు కనుక ఆయన వైపు చూద్దాం, నమ్మకంగా ఆయన సేవిద్దాం, మనస్ఫూర్తిగా ఆయన ఆరాధిద్దాం. ఈరోజు ఈ వాగ్దానాన్ని క్లెయిమ్ చేసుకుని ప్రభువును స్తుతించండి. బలమైన కార్యాలు మీ జీవితంలో జరుగుతాయి.